Kurnool జిల్లా YEMMIGANUR పట్టణంలో ఏపీఎస్ఆర్టీసీ డిపో నందు ఏపీఎస్ఆర్టీసీ జిల్లా ఆర్ఎం శ్రీనివాసులు నూతనంగా బాధ్యతలు చేపట్టి ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. అందులో భాగంగా YEMMIGANUR డిపో బస్టాండ్కు రావడంతో మన సంకల్పం TV రిపోర్టర్ బస్టాండ్ ప్రాంతంలో ఉన్న సమస్యలు ఆర్ఎంకు తెలుపగా వాటిని ఆర్ఎం శ్రీనివాసులు పరిశీలించడం జరిగింది. అక్కడ ప్రయాణికులకు అసౌకర్యం, అపరిశుభ్రతను తెలుసుకుని వాటిని త్వరలో పరిష్కారం చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే డిపోలో ఉన్న సైకిల్ స్టాండ్ లీజు విషయంలో ప్రశ్నలు వేయగా అతి తక్కువ లీజుతో కాలయాపన చేస్తున్నారని, కరోనా పేరుతో కోర్టుకు వెళ్లడం జరిగిందని, అది కూడా త్వరలో పరిష్కారం చేస్తామని తెలిపారు. అలాగే ప్రయాణికులు ఎటువంటి సమస్యలు ఉన్నా వాటిని డిపో మేనేజర్ దృష్టికి తీసుకుని రావాలని, అక్కడ పరిష్కారం కాని ఎడల ఆర్ఎం గామా దృష్టికి తీసుకురావాలని తెలిపారు. వాటిపై వెంటనే పరిష్కార దిశగా మాట్లాడి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేశారు.
టాయిలెట్లు ఉన్నాయి కదా సార్, అవి కొన్ని లాక్ పడినాయి, ఎందువల్ల సార్?
ఇప్పుడు మీరు చె మీరు చెప్తున్నారు లాక్ అన్నట్టు నేను ఇంకా ఇప్పుడు ఒకటో తారీఖు ఛార్జ్ తీసుకుని ఇప్పుడే మొట్టమొదటిసారి నేను ఇక్కడ YEMMIGANUR డిపోకి రావడం పరిశీలిస్తాను.
టాయిలెట్లు టెండర్ వేసి శుభ్రంగా లేవు సార్, అవి టెండర్లు వేసారు కదా సార్.
ఖచ్చితంగా దాని మీద మళ్ళీ చర్యలు తీసుకుంటాము. దాని మీద శుభ్రంగా పెట్టడానికి పలు చర్యలు తీసుకుంటాం.
బస్ స్టాండ్లో శుభ్రం లేదు సార్, ఎక్కువ వాతావరణం ఫస్ట్ అవరం
శుభ్రం చే శుభ్రంగా అంటే ఇక్కడ జనాల తాకిడి ఎక్కువ ఉంది కాబట్టి బట్ ఇంకా స్పీడప్ చేస్తాం దాన్ని, ఇంకా దాన్ని ఇంకా మెరుగుపరుస్తాం.
రేట్లు ఎక్కువ వేస్తున్నారు సార్ క్యాంటీన్ వాళ్ళు, బస్ స్టాండ్ వాళ్ళు.
అవి రేట్స్ అన్నీ కూడా ఎంఆర్పి డిస్ప్లే చేయించండి. ఎంఆర్పి ప్రకారం డిస్ప్లే చేసి మనకు అక్కడ ఏదైనా ఉంటే చర్యలు తీసుకుంటాం. మీరు ఏదైనా ఇది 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 వస్తే మాకు దాని మీద ఏ కంప్లైంట్స్ వచ్చినా ఇప్పుడు రేట్స్ అయితే డిస్ప్లే ఉన్నాయో లేదో మా ఒకసారి రేట్స్ డిస్ప్లే చేయించండి.
అదొకటి సార్, ఐదు నుంచి ఏడు రూపాయలు తీసుకుంటున్నారు బా బాత్రూమ్ లెట్రిన్ వాళ్ళు.
చెప్పండి, దా దాని దగ్గర కూడా రేట్స్ డిస్ప్లే చేస్తాం. దా ఏదైతే రేట్స్ ప్రకారం ఉన్నాయో దాని ప్రకారం మీరు తీసుకున్నట్టే చర్యలు తీసుకుంటాం.
ఓకే సార్.
మీరు ఏదన్నా ఉంటే మాకు కంప్లైంట్స్ ఏ వచ్చినా కూడా మేము దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. అంటే కంప్లైంట్ అంటే మా దృష్టికి తీసుకొని రావడం అనేది ఇక్కడ నాకు కంప్లైంట్ అనేది కాదు. నా దృష్టి మా దృష్టికి ఏది ఎప్పుడు వచ్చినా కూడా కంప్లైంట్ రూపేణా లేదంటే ఫోన్ రూపేణా ఏది వచ్చినా కూడా మేము దాని మీద చర్యలు తీసుకుంటాం.
సార్ ఫ్యాన్లు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఫోర్ థర్టీ వరకు ఉండాలి యాక్చువల్లీ. ఒక గంట హాఫ్ అన్ అవర్ చేస్తున్నారు, బంద్ చేస్తున్నారు. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
నాకు ఉండేట్లే చర్యలు తీసుకుంటాం. ఓకే, దాని మీద చర్యలు తీసుకుంటాం. ఎప్పుడైనా ఫ్యాన్ ఉండేట్లే పెడతాం, అదేమి ఇబ్బంది ఏం లేదు. ఏదన్నా పవర్ కట్ అయితే మినహాయించి జనరల్గా ఈ ఆపే ఇది ఉండదు. మీకు ఒకవేళ ఆ దృష్టిలో ఉంటే తీసుకుంటాం.
ప్రయాణికులు రాత్రి సమయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
ఏ రకంగా
అవి చెత్త కుండలు ఉన్నాయి కదా సార్, స్మెల్ అక్కడ బకెట్ల మాదిరి డబ్బాలు, అవి గలీజ్గా ఉంటాయి.
క్లీన్ చేయించాం, చేయిస్తాం.
ఇక్కడ మున్సిపాలిటీ
చేయలేదు,
ఇటు వచ్చేదారిలో దుర్వాసన వస్తుంది సార్. యాక్చువల్ అంటే చెత్త చెదారము అన్నీ పడి ఉంటాయి.
చేయిస్తాం, క్లీన్ చేయిద్దాం.
వేరే సార్,
ఓకేనా? దాని మీద పరిశుభ్రత మీద ఇప్పుడు మా ఫస్ట్ అజెండా బస్ స్టాండ్ పరిశుభ్రంగా పెట్టడం, బస్సులు పరిశుభ్రంగా పెట్టడం, బ్రేక్ డౌన్ ఫ్రీ బస్సెస్ తిప్పడం, సో ప్రయాణికులకు తగిన బస్సు సౌకర్యం కల్పించడం, ఇది మా ప్రధాన బాధ్యత.
ఒక్క నిమిషం సార్, ఐదు నిమిషాలు.
సైకిల్ స్టాండు ఆర్టీసీ శివశంకర్కు వచ్చింది కదా సార్, అది టెండరు వచ్చి కూడా మూడు మూడేళ్ళు అవుతున్నది. ఇప్పటివరకే దాని కరోనా టైం అని చెప్పి అప్పట్లో పిటిషన్ వేసుకేసి అప్లోడ్ స్టాప్ చేయడం జరిగింది. అది పదహైదు వేలకే టెండర్ వాడుకున్నాడు. ఇప్పుడు అది టెండర్ ఏమో అరవై వేలకేమో ఇచ్చినారు కదా, అది ఇంతవరకు రాలేదు సార్ దానిపైన.
అంటే ఏమన్నా కోర్టులో ఏమన్నా ఉందేమో నేను ఒకసారి
కోర్టు
తమరు పనిచేసినప్పుడు అది కోర్టు పెండింగ్ ఉంది, అది అట్లే విషయం వాళ్ళు ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతున్నారు.
పరిశీలిస్తాను దాన్ని. అవును, ఓకే, నేను దాన్ని దాన్ని ఇది దాన్ని
సార్ ఉన్నాడు అప్పుడు
లేదు ప్రభుత్వానికి కూడా ఆర్థిక ఇబ్బంది అది యాక్చువల్ అంటే.
చేద్దాం. దానికి దానికి నేను ఒకసారి చూసి పరిశీలి చేస్తాను. లేదంటే అలా కోర్టులో లేకుంటే మనకేం ఇది ఉండదు. అది కోర్టులో దాన్ని దాన్ని చూస్తాం, దాన్ని దాన్ని ఏదో ఒకసారి చూస్తాను.
అది ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వాళ్ళు వాయిదాలు దొరుకుంటూ పోతున్నారు.
స్కూలు స్కూల్ పిల్లల బస్సులు కానీ ప్రయాణ అంటే టైం టు టైం వస్తే కొద్దిగా బాగుంటుందని పిల్లలు
సార్కు దాని మీద ఐడియా ఉంది.
వస్తున్నాయి కదా స్కూల్ పిల్లలు, మాకు ఏ రకమైన ఇబ్బంది ఏం లేదు కదా.
ప్రయాణికులకు కానీ.
ఏ ఏ ఇబ్బంది ఉన్నా మీరు డిఎం గారికి చెప్పండి, మేము డిఎం గారికి చెప్తాం.
ఇంకోటి బెంగళూరు బస్సులు, హైదరాబాద్ బస్సులు రాత్రిపూట వాళ్ళకి విచ చెప్పడం లేదని కొంతమంది అంటున్నారు. అంటే పది గంటల వరకు ఉండటం లేదు, తొమ్మిది గంటల వరకే ఉంటున్నారు. స్పీచ్
ఇబ్బంది పడుతున్నమాట.
నైట్ నైట్ ఉండకుంటే నైట్ పెట్టేసి మనిషి
ఎడ్యుకేషన్ లేని వాళ్ళు ఆ రైతులు బెంగళూరు
నైన్ వరకు
నైట్ నైట్ అంతవరకు మాకు లాస్ట్ బస్ వరకు మేము మనుషులు ఉండేటట్టు మేము చూస్తాం.
బయట గంటలు మోసుకొని ఉరుకులాడుతుంటారు.
ఓకేనా? నేనేమన్నాను, మా బస్సు లాస్ట్ బస్సు వచ్చేంత వరకు మేము ఉండేట చర్యలు తీసుకుంటాము. దానికి తీసుకుంటాం. ఎవరన్నా ఉన్నా పెట్టేసి మనిషి. ఇంకా వాళ్ళు మేము ఎవరు లేకపోతే ఇబ్బంది కాబట్టి లాస్ట్ బస్సు వచ్చేంత మనిషి ఉండేట చర్యలు తీసుకుంటాం.
మనిషి ఉంటారు సార్, అనౌన్స్మెంట్ లేదంటారు వీళ్ళు. నైన్ తర్వాత నైన్
అనౌన్స్మెంట్ ఉంటుందా? లే,
లాస్ట్ లైట్ లేక
తర్వాత అది సార్.
మనిషి ఉంటున్నాడు కానీ అనౌన్స్మెంట్ ఉంటున్నాడట కదా.
మనిషి ఉంటారు సార్, మనిషి ఉంటారు సార్,
అదే ఉండటం లేదని చెప్తున్నాను.
ఒకసారి డిఎం
మనిషి ఉంటారు లెవెన్ వరకు ఉంటారు.
జనాలు మాకు అబ్జర్వేషన్ ఇస్తున్నారు సార్ కస్టమర్.
ఇలా జనాలే చెప్పడం అనమాట, ప్రజలు ఇట్లా అంటున్నారు అనమాట.
ఓకే, ఇప్పుడు మనం మనం ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు డిఎం
బయట మేము అబ్జర్వ్ చేసినాం.
ఇంకోటి రాత్రిపూట లైట్లు కూడా
గారు చెప్తున్నారు కాబట్టి మనం ఏదేమైనా మా తమ్ముడు లాస్ట్ బస్సు ఏదైతే ఉంటే ఆ బస్సు వరకు మేము ప్రయాణికులకు అక్కడ మేము ఒక ఒక ఎంక్వైరీ సిస్టమ్ లాగో లేదంటే వాళ్ళకి ఏదన్నా సమస్య వస్తే మేము దానికి ఇది సాల్వ్ చేయడానికో బస్సు వచ్చిందంటే ఆ టైం మేము మనిషి అయితే ఉండేట్లు మేము పెట్టుకుంటాం. ఓకే,
కొత్త బస్సులు ఏమన్నా సార్ మనకేమైనా?
కొత్త బస్సెస్ వస్తాయి ఫిబ్రవరి నుంచి మనకు స్టార్ట్ అవుతాయి, కొత్త బస్సు వస్తాయి.
కెమెరాలు పనిచేయవు సార్ అక్కడ. చూడడానికి ఏమో ఉన్నాయి. ప్రతిదీ ఎవరన్నా రాత్రి సమయంలో దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి.
లైట్లు కూడా వేయటం లేదని అంటున్నారు.
లైటింగ్ మీరు ఎక్కడన్నా మీ తక్కువ కనపడుతుంది, దాన్ని లైటింగ్ని ఇంప్రూవ్ చేస్తాం. లైటింగ్ ఇంప్రూవ్ చేస్తాం.
ఆ లైటింగ్ లేకపోవడం వల్ల దొంగతనాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది.
లైటింగ్ అయితే యాక్చువల్ బస్ స్టాండ్ మనకేం పెద్ద ఏరియా కూడా లేదు.
సీసీ కెమెరా కూడా.
యాక్చువల్ ఇక్కడ బెటర్గానే ఉంది. ఇక్కడ నాకు తెలిసి లైటింగ్ అంతా ఉంటుంది. లైటింగ్ ఎక్కడెక్కడ లేని పాకెట్స్లో లైటింగ్ వేస్తాం.
ఇంకోటి ఇక్కడ రోడ్లకి బండ్లు పెడుతున్నారు సార్, అది టీ స్టాల్ దగ్గర.
బండ్లు పెట్టేదానికి ఇప్పుడు మనం చెప్తాము, ప్రయాణికుడు వస్తాడు, అందరు ఇట్లనే నేను ఇప్పుడే ఇక్కడ లోపల వదిలిపోవాలంటాడు, ఇంతే లోపల వదిలిపోవాలంటాడు. ఆడ ఆపితే గొడవ. అక్కడికి మనం చేసి చేస్తూనే ఉంటారు, మనం చెప్పేది చెప్తూనే ఉంటారు. వాళ్ళేం మనకు లోపలికి వస్తే ఇబ్బంది అని మనము చెప్తాం కదా, చెప్తాం. దానికి మేము మ్యాక్సిమం మనం ఇది చేస్తాం. మీరు కూడా మనం కూడా ప్రయాణికులకు విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మీరు బండ్లు లోపల తెస్తే ఏంటంటే సేఫ్టీ దెబ్బ దెబ్బతింటుంది, వచ్చే వాళ్ళకే భద్రత ఉండదు, లేదంటే ప్రయాణికులకు లోపల భద్రత ఉండదు. కాబట్టి మీ తరఫున కూడా ఒకసారి మనం ప్రయాణికులకు విజ్ఞప్తి చేయడం ఏంటంటే, పార్కింగ్ ఏరియాలో పార్క్ చేయండి బస్ బస్సు మన మోటార్ సైకిల్స్ లోపల తీసుకొని రావద్దు. ఇది మా విజ్ఞప్తి ప్రయాణికులు.
సార్ నాగల్దిన్నే కనకవీడు ఇబ్బంది ఉంది సార్, అక్కడ ఎదుర్కొంటున్నారు. ఎనిమిది బస్సులు వేసినారు సార్ అక్కడ.
అదేదో అదేదో ఒకసారి చూడండి ఏం గారు, నాగల్దిన్నె కనకవీడు చెప్తున్నారు.
సార్ అది సర్వే చేసినాం సార్, రిపోర్ట్ కూడా పెట్టినాము. అంటే ఆడ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దాకా
నైట్ ఎవరైనా పల్లెటూరు నుంచి బంధువులు వస్తే
నా ఇప్పుడు అక్కడ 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 చూపించండి నాగల్దిన్నె కనకవీడు. నాకు ఒకసారి నేను ఇంతకుముందు పోయి వచ్చినాను చాలా దాంట్లో
సార్
చేసి ఇచ్చినాం సార్ రిపోర్ట్.
ఒకసారి చూడండి, దాంట్లో ప్రొవిజన్ మనకు అవసరం ఉంటే పెడదాం.
సార్
నైట్
ఓకే సరే, మేము దానికి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి అక్కడ.
ప్రయాణికులకి ఇబ్బంది అవుతుందన్నమాట.
పోలీస్ పోలీస్ కంప్లైంట్ ఇస్తాం. ఒకసారి పోలీస్ కంటే మనకు పోలీసు
రావడం లేదు ఇంతకుముందు రావడం లేదు.
హెడ్ కానిస్టేబుల్ ఉంటాడు సార్ ఇక్కడ.
వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. మరి ఇంకేమో హెడ్ కానిస్టేబుల్
ఆడగాదులే, మామూలుగా సివిల్ మన టౌన్ పోలీసు వాళ్ళు వచ్చి దాదాపు ఇప్పుడు రావడం లేదు.
అదే వాళ్ళే చేయాలి. మరి ఒకసారి లెటర్ ఇచ్చేసి ఒకసారి ఒకసారి సిఐ గారిని కలిసి అలాగే
ఇప్పుడు దాదాపు రాక ఒక ఫోర్ ఇయర్స్ అయింది, రావడం లేదు. అది ఒకసారి మనం పోలీస్ స్టేషన్ చెప్తే ఖచ్చితంగా వచ్చి స్టే చేస్తారు.
అంతే అంతే వస్తారు.
వాళ్ళు రావడం లేదు, చుట్టా రావడం లేదు, బంద్ చేసినారు.
సో ఇటు ఇటువంటిది ఇది ఏంటంటే ఏదో ఒక ఇష్యూ ఉందట some ఇది మీరు ఒకసారి డిఎస్పి గారిని సిఐ గారిని కలిసి ఒకసారి అప్పుడు
Yes sir,
లేదు,
నైట్ విజిట్స్ చే వాళ్ళను వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి విజిట్ చేస్తారు.
night night sir
కర్నూలులో కూడా విజిట్ చేస్తున్నారు.
కర్నూలు
నైట్ వచ్చి ఒక మూడు నాలుగు
ఇప్పుడు నెంబర్ వన్ సార్ YEMMIGANUR ఆంధ్రప్రదేశ్. ఒక నెల నుంచి చూస్తున్నా హెడ్ క్వార్టర్ అయిపోయింది ఇది.
మే కాబట్టి డిఎంఆర్ రిక్వెస్ట్ చేస్తాం, రేపు రేపు వెళ్ళి మాట్లాడతాం.
నేను ఇస్తాను సార్. నైట్ అయితే డే అయితే ఒకరిని కానిస్టేబుల్ ప్రొవైడ్
మన
ఇక్కడ ఎంతమంది ఉన్నారు సార్ స్టాఫ్ పోలీసు వాళ్ళు ఇక్కడ మన
చేస్తాను సార్.
ఏదానికి మన మన
మన ఆర్టీసీకి?
ఒక ఏఎస్ఐ ఉంటాడు.
దానికి ఇప్పుడు మన ఒకటి మన ప్రధానంగా ఏంటంటే మనం ఇక్కడ ఉంటాం కానీ లా అండ్ ఆర్డర్ మన మన దీంట్లో ఉండదు కదా.
హలో,
మాది లా అండ్ ఆర్డర్ కాదు
వస్తుంది బండి, దగ్గరికి రాలేదు, నా దగ్గరికి
ఆ ఆర్టీసీ అవర్లో చెక్ చేయడానికి మీకు
మే మామూలు
వచ్చినా ఫోన్ చేసి పట్టినాడు
అథారిటీ ఉంది కదా సార్?
చెక్ చేస్తారు ఇక్కడ.
మళ్ళీ
అంటే టీ బంకులు కానీ మీకు
చెక్ చేస్తారు.
ఆ?
నేనేమన్నా అంటే చెక్ మేము మేము చెక్ చేస్తాము.
మీ సరౌండింగ్ మాత్రమే.
ప్లస్ పోలీస్ వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటాం. వా వాళ్ళ
ఎక్కడ ఈ ఉన్నకాడే ఉంటున్నారు. కనీసం ఆ బయలుకి వస్తే సంబంధించి బైకులు కానీ కౌంటర్ చేయగాల్సి వస్తే మీ మీకు అథారిటీ ఉంటుంది కదా సార్, మీ వాళ్ళకు ఉంటుంది.
చేస్తారు చేస్తారు చెప్తాం చెప్తాం చెప్తాం
బయట వాళ్ళకి ఉన్నట్టే మీ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది కదా.
చెప్తామన్నా. ఓకే, దాన్ని చెప్పేస్తాం.
అదే అదొకటి.
అది అది మన మన వాళ్ళకు కూడా ఒకసారి చెప్పండి.
ఇది కొత్త హోటల్ ఉంది కదా సార్, ఇప్పుడు ఆ నీళ్ళు అనేది వాటర్ వచ్చేసి పబ్లిక్ జనాల మధ్యలో వెళ్ళిపోతుంటాయి. ఒకసారి మీరు చూడండి సార్, అది అది ఎందువల్ల ఆ హోటల్ యజమాని అడిగితే పబ్లిక్ ఇస్తున్నాడు, మామే రెంట్ ఇస్తున్నాం మాకే ఇష్టం అంటున్నాడు. ఆ వాటర్ సంబంధించి అక్కడ
అదే చూ ఆమె డిఎం గారి దృష్టిలో లేదేమో, ఉంటే మేము ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం కదా.
ఎందుకు సార్ విద్యార్థి సంఘాలు చెప్తున్నారంట, సంబంధించింది సిపిఎం నాయకులు చెప్తున్నారంట, వాళ్ళు లెటర్ ఇంటి ఇంటిమేషన్ ఇచ్చినారంట సిపిఎం వాళ్ళు నాయకులు.
ఆయన ఆయన వారానికి ఒకసారి కడుగుతాడు సార్. ఆ కడిగినప్పుడు మొత్తం వస్తాయి సార్. అంతేగాని డైలీ ఉండదు.
ట్రైన్ దానికి ఏదన్నా ఈ వాటర్ ట్రైన్ సపరేట్గా ఏదన్నా ఇది ఉంటే చూడమ్మా. అంటే బస్ స్టాండ్
భయంకరంగా స్మెల్ వస్తుందంట అక్కడ చెరుకుపల్లి దగ్గర. కానీ సాయంత్రం పూట లెట్రిన్ బాత్రూమ్ నిండిపోతుంటే పోవడం లేదు.
అది సెప్టిక్ ట్యాంక్ శాంక్షన్ ఇచ్చారు సార్. అది క్లీన్ చేయాలి సార్. ట్వంటీ థౌసండ్ ఇచ్చారు సార్. మొత్తం ట్యాంక్ మొత్తం క్లీన్ చేసినట్టుగా ఫండ్స్ పెట్టాం. అది అమౌంట్ వస్తేనే వాళ్ళు క్లీన్ చేస్తారు సార్ మొత్తం.
నాకు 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 గుర్తు చేయండి, నేను చేయిస్తాను.
టూ ఇయర్ అయింది సార్ అది. సార్ టూ ఇయర్ అయింది ఫండ్స్ రావబట్టి.
అయిపోయింది సార్. శాంక్షన్ వచ్చేసింది సార్. ఫండ్స్ పెట్టాం అంతే.
మనకి ఫండ్స్ అదే నేను అదే అన్న ఫండ్స్ ఇప్పిస్తాను.
సార్ Okay sir.
మళ్ళీ కస్టమర్ దగ్గర ఐదు ఏడు రూపాయలు వసూలు చేస్తున్నారంట. అది మనం కానీ అన్నం తింటాం కదా సార్
కాదు,
చేద్దాం.
సామాన్యం.
సెప్టిక్ ట్యాంక్ నిండిందంట, అది మనకు
సార్
అది వేరే.
దానికి శాంక్షన్ రెండు సంవత్సరాలు కాదు కదా, ఇప్పుడిప్పుడే అయింది,
రెండు సంవత్సరాల నుంచి అదే ఉంది ప్రాబ్లం అక్కడ. లేదు లేదు లేదు, నేను ఇక్కడ ఇక్కడే ఉన్నాను.
అది ఎప్పుడో సార్, అది ఎప్పుడు చేశారో తెలియదు సార్. పెట్టాము, ఇమీడియట్గా ఒకటే ఒక రోజులో వచ్చేసింది సార్ శాంక్షన్ కూడా.
వచ్చేస్తుంది. చేస్తాంలేండి. అది అది మనము దానికి ఎక్కడైతే పాకెట్స్లో మనకు ప్రాబ్లం ఉందో, లేదంటే దాన్ని ఏమంటారంటే దుర్వాసన వస్తుందో, దాని మీద మాత్రం నో
అదైతే
ఇంకొకటి సార్, సార్ రిక్వెస్ట్,
కాంప్రమైజ్ అవ్వ, దాని మీద నో కాంప్రమైజ్. దానికి మనీ కావాలంటే మనం స్పెండ్ చేస్తాం.
వర్కర్లు ఎంతమంది ఉన్నారు సార్ ఇక్కడ మొత్తం?
చూసి చెప్పాలి.
అది వాళ్ళవి బయోడేటా అక్కడ కనిపిస్తే పలానా పలానా ఎవరైనా కస్టమర్లు కానీ ఎవరైనా వచ్చి వారు చే చేయించుకునేకి బాగుంటుంది అన్నమాట.
మంచి పని, మంచి పని, మంచి పని
ఇప్పుడు ఆడ ఎవరు ఎక్కడో ఎవరు ఎంప్లాయీ ఎవరు తెలియదు, అంతే కదా సార్?
అనేది తెలియదు, చేద్దాం. అది మంచిదే, మంచిదే అది. ఎందుకంటే మనం కూడా ఏంటంటే ఇంతకుముందు కర్నూలులో డిస్ప్లే చేసాం, ఈ బస్ స్టేషన్ కాంట్రాక్టర్ పేరు నంబర్ కూడా పెట్టామని.
వాళ్ళ ఫోటో సహా రెజ్యూమ్
నంబర్ పెడితే ఏమవుతుందంటే వాళ్ళు ప్రయాణికులు ఏం చేస్తారంటే చాలామంది చాలా దాన్ని ఏమంటారంటే వాళ్ళు వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళతో మాట్లాడి పని చేయించుకుంటారు. సో అవేర్నెస్ బాగుంటుంది చాలామంది ప్యాసింజర్ దగ్గర కూడా. ఎందుకంటే మనం డబ్బులు ఇస్తున్నాం, డిమాండ్ చేస్తాం, పబ్లిక్ మనీ వాళ్ళు డిమాండ్ చేస్తారు.
అది.
అట్లా మన ఇదని కాదు, ప్లస్ బాగా చేస్తే వాళ్ళకు ప్రైడ్ అనమాట, వాళ్ళ పేరు కూడా పెట్టుకున్నారు. Thank you. Srinivas నా పేరు, ఆర్ఎం కర్నూలు ఆఫీస్. ఓకే.